జీవో నంబర్ తొమ్మిది కోర్టులో స్టే పడిందనే అంశంలో దానికి నిరసనగా బంద్ పాటిస్తున్నారు. కానీ ఈ బంద్ నిరసనలో మేము పాల్గొనేది స్టేకి వ్యతిరేకంగా కాదు. జస్టిస్ ఈశ్వరయ్య గారు, చిరంజీవులు గారు, బీసీఎస్సీ ఎస్టీ జేఏసీగా విశారదన్ అండ్ శ్రేణులు మేం పాల్గొనే నిరసన కార్యక్రమం కేంద్ర ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న బీజేపీకి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ నిరసనలో పాల్గొంటున్నామని స్పష్టంగా ఈ తెలంగాణలో ఉన్న రెండున్నర కోట్ల మంది ప్రజలకి తెలియజేస్తున్నాం. మా పోరాటం మా పోరాటం రేవంత్ రెడ్డి నిర్లక్ష్యంగా పనికిరాని చెత్త జీవోలు ఇచ్చిన దానికి నిరసనగా కేంద్ర ప్రభుత్వం నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా నిర్లక్ష్యం వహిస్తున్న బీజేపీకి వైఖరికి నిరసనగా ఈ నిరసనలో పాల్గొంటున్నామని మరొకసారి స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇక.